హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం రాగి జావా చేసుకుందామండి. రాగి జావాకు కావాల్సినవి ఒక 4 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. రాగి జావా మనకు చిక్కగా కావాలంటే వాటర్ అనేది తక్కువ తీసుకోవాలి. నేను పలసగానే చేస్తున్నాను, మీడియంలో చేస్తున్నాను. మనకు ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇంకో గ్లాస్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు వాటరు. ఇందులోకి నేను ఒక 4 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు రాగి పిండి తీసుకుంటున్నాను. దీనికి ఒక గ్లాస్ వాటర్తో కలిపేసుకుందాము. మొత్తం ఒక 5 గ్లాసులండి. తక్కువ వాటర్ వేసుకుంటే మాత్రం రాగి పిండి అనేది తొందరగా చిక్కబడుతుంది. ఎప్పుడు కానీ మనం పిండిని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. ఇంకో గ్లాస్ వేసుకుంటే ఇంకా పల్చగా వస్తుంది. కొందరు చిక్కగా తాగరు, ఇష్టపడరు. అట్లాంటి వాళ్ళు ఇంకో గ్లాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఈ వాటర్ను మసల పెట్టేసుకుందాము. దీంట్లో సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. ఈ వాటర్ అనేవి మంచిగా మసలాలి. ఈ విధంగా మసిలిన తర్వాతనే మనం ఇప్పుడు కలిపిన పిండి ఇందులో వేసుకోవాలి. వాటర్ మసిలిన తర్వాతనే మనం ఇప్పుడు పిండిని ఇందులో వేసుకుందాము. ఈ పిండిని కూడా మనము నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకుంటే రాగి జావ అనేది పుల్ల పుల్లగా మంచి టేస్టీగా ఉంటుంది. కొందరు పులుపు ఇష్టపడని వాళ్ళు వెంటనే చేసేసుకోవచ్చు. పుల్లదనం కావాలనుకునే వాళ్ళు నైట్ నానబెట్టి మార్నింగ్ చేసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్ అండి. ఈ రాగి జావ మన హెల్త్కు చాలా మంచిది. మన బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి, మన బాడీకి చలవ చేస్తుంది, మన హెల్త్కు చాలా మంచిదండి. ఎండాకాలం కంపల్సరీ తీసుకోవాలి రాగి జావ. కంపల్సరీ ఒక్క గ్లాస్ అన్నా కంపల్సరీ తీసుకోవాలండి. మా ఇంట్లో మాత్రం వేసవికాలం వచ్చిందంటే కంపల్సరీ చేస్తాను. ఈ విధంగా చిక్కబడుతుంది. ఇప్పుడు దీనికి నేను 2 రకాల చేసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం మనము షుగర్ వేసుకొని చేసుకోవచ్చు, బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. అది పిల్లల కోసము. అంటే కొందరు తీపి ఇష్టపడే వాళ్ళు మనం చక్కెరని కానీ బెల్లంని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చక్కెర వేసి చేస్తున్నాను, బ్రౌన్ షుగర్ అండి. మా పిల్లలు కొంచెం తీపే ఇష్టపడతారు, వాళ్ళ కోసం చేస్తున్నాను, చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. దీన్ని కొంచెం హాఫ్ తీసి పక్కన పెట్టేసుకొని ఇందులో మీరు బెల్లం వేసి కలుపుకోవచ్చు. నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. ఈ విధంగా ఒకటి చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగిలినది ఉన్నది కదా అని ఎక్కువ తీపి కన్నా మనం కారం ఉందే తినాలి, మన హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు ఇందులో మనము క్యారెట్, తురిమిన క్యారెట్, తురిమిన ఉల్లిపాయలు, సన్నగా తురిమిన కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. మీకు కొందరు ఇష్టం ఉంటే మజ్జిగ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. మా ఇంట్లో మజ్జిగ తినరండి మా పిల్లలు, అందుకని నేను ఇందులో యాడ్ చేయలేను. మీకు ఇష్టం ఉంటే స్టవ్ కట్టేసినాక ఇందులో కొంచెం మజ్జిగ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్టు. డైలీ ఒక గ్లాస్ రాగి జావా తీసుకోండి, మంచి ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఒకటి స్వీటు, ఒకటి హాటు, మీకు ఏది నచ్చితే అది కంపల్సరీ చేసుకొని తినండి.